హలో అండి. ఫస్ట్ టైం అనమాట ఈరోజు నేను నేతి బీరకాయ పచ్చడి చేశాను. ఈ నేతి బీరకాయలు ఎక్కడివి తెలుసా? మా కాలేజ్ బిల్డింగ్ పక్క ఇంటిలో ఉన్న చెట్లువి. చాలా ఉన్నాయండి చెట్టు నిండా. అవి చూసేసరికి టెంప్ట్ అయిపోయి తెచ్చేసుకున్నాను. మీకు చూపించేటట్లుగా ఇవన్నీ శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకోవాలి. అవును, నేతి బీరకాయ తినాలంట, మంచిదంట అంటూ ఉంటారు. నేనెప్పుడు తినలేదు, ఎప్పుడు పచ్చడి కూడా చేయలేదు. కానీ సరే ఈసారి ఎందుకో కాయల్ని రోజు క్లాస్ రూమ్‌లో నుండి చూస్తుంటే కాయలు బాగా కనిపిస్తాయండి. సో ఎందుకనో నాకు అలా అనిపించేసింది. అడిగి తెచ్చేసుకొని పచ్చడి చేద్దామని డిసైడ్ అయిపోయాను. ఫస్ట్ టైం చేస్తున్నాను. వీడియోలో కనిపించేటట్టు ముక్కలన్నీ మనం కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. కొన్ని అయితే నేతి బీరకాయలు చాలా లేతగా ఉంటాయండి. ఇవైతే మీడియం లెవెల్లో ఉన్నాయి. మరీ లేత కాదు, మరీ ముదురు కాదు. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకొని మనం రెడీగా పెట్టుకున్న తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారండి. కానీ నేనైతే ఫస్ట్ టైం చేశాను కాబట్టి ఓకే, మనం సరే చేద్దాము, వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు చెప్పినట్టు ఎందుకులే, మనం మనకంటూ ఒక ఓన్ వేలో వెళ్ళాలి కదా అని నేను డిసైడ్ అయిపోయి స్టవ్ మీద కళాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, ధనియాలండి. స్టవ్ ఫ్లేమ్ అయితే లో లెవెల్లో పెట్టుకొని జీలకర్ర, ధనియాలు వేయించుకోవాలన్నమాట. దోరగా వేగిన తర్వాత ధనియాలు ఏంటని మీకు డౌట్ వచ్చి ఉంటుంది కదా, ఏమో పెద్దవాళ్ళు అన్నారు ఇలా ధనియాలు కూడా వేసుకోవాలని. చెప్పాను కదా ఫస్ట్ టైం అని, నేను ఎప్పుడు చేయలేదని. సో పెద్దవాళ్ళు చెప్పితే అలా ఫాలో అవుతున్నాను. కొన్ని పల్లీలు, కొంచెము దాన్ని ఏమంటారు, నువ్వులు అనమాట. సో ఇవి కూడా వేయించుకున్నాను. ఒక్కొక్కళ్ళు ఇవి వేస్తారు, వెయ్యరనంట. సరే ఎవరో సంగతి మనకొద్దు కదా, సరే ఇవన్నీ వేసి చేద్దాము అని ఇవన్నీ వేస్తున్నానండి కొన్ని కొన్ని. అయితే సరిపడా పచ్చిమిర్చి అనమాట. ఈ పచ్చిమిర్చి కూడా వీటితో పాటే వేగాలి. మనం ముందు ఏవైతే వేసామో ధనియాలు, జీలకర్ర, పల్లీలు, నువ్వులు ఇవన్నీ కొంచెం లైట్గా వేగిన తర్వాత మళ్ళీ ఒక్కొక్కటి పచ్చిమిర్చి వేసుకొని నేతి బీరకాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. ఇవి వేగేసరికి ముందు వేసినవి కూడా ఇంకా బాగా ఏగుతాయి కాబట్టి అవి కొంచెం లైట్గా ఉన్నప్పుడే ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. ఈ బీరకాయకి వాటర్ రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్ మొత్తం ఎగిరే వరకు మొత్తం అయిపోవాలన్నమాట. అప్పటి వరకు మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. సన్న సెకలో ఏగితే ఏదైనా బాగుంటుందండి. నిదానంగా ఉడికింది ఏదైనా బాగుంటుంది. ఇవి సగం ఫ్రై అయిన తర్వాత మనం టమాటా ఎన్నైతే మనం వేయాలనుకుంటున్నామో తీసుకున్న క్వాంటిటీ బీరకాయను బట్టి నేనైతే 4 టమాటాలు తీసుకున్నాను. సాల్ట్ కూడా వేసి ఏగనిస్తే, సాల్ట్ వేయటం వల్ల ఏమవుతుందంటే తొందరగా మెత్తబడుతుంది, తొందరగా ఎగిరిపోతుంది అనమాట, ఉడుకుతుంది. సో అందుకనే యూజువల్లీ సాల్ట్ ముందేసాము.
మూత పెట్టేసిన తర్వాత అది లో ఫ్లేమ్‌లోనే ఉడుకుతూ ఉంటుందనమాట. సో, బీరకాయ పచ్చడి చాలా మంచిదంటారండి. మామూలుగా అయితే మా కొలీగ్స్ అందరూ అంటారు, నేతి బీరకాయ తినాలి, నేతి బీరకాయ పచ్చడి మంచిది అని. సో, నాకంటూ ఇలాంటి ఫార్మాలిటీస్ అంత పెద్దగా తెలీదు. అలా అని నేను ఫార్మాలిటీ ఫాలో అవుతున్నానని కాదులే కానీ, నేతి బీరకాయతో ఎప్పుడు చెయ్యలేదు, తినలేదు కూడా. మామూలు బీరకాయతో చేస్తాం గానీ, వీటితో చేయలేదు. సరే తినాలి మంచిది అంటారు కదా! సో, మంచివన్నీ మనం యాక్సెప్ట్ చేసుకోవాలి కదండీ! సో, అందుకని చేస్తున్నాను. టమాటా ఇవన్నీ ఎగిరిన తర్వాత కూడా కొంచెం నేను కొత్తిమీర, చింతపండు, సరిపడా చింతపండు, వెల్లుల్లిపాయ కచ్చాపిచ్చా దంచేసి వాటితో పాటే మొత్తం యాగనిచ్చాను. అది కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్‌లో తీసుకొని, మామూలుగా రోలుంటే రోట్లో దంచుకునేవాళ్ళము. రోటి పచ్చడి టేస్టే వేరండి. మనకు అవన్నీ లేవు. ఒకవేళ ఉన్నా చేసే అంత స్టేజ్‌లో లేము కాబట్టి మిక్సీ పట్టేశాను. దాన్ని పోపు కూడా వేసుకుంటే ఇంకా చాలా బావుంటుంది. పచ్చడి చాలా టేస్ట్ ఉంటుందనమాట. పోపు అందరికీ తెలిసిందే, దీనిలో చెప్పాల్సిన విషయం ఏమీ లేదు. సో, పోపు కూడా ఈ మిక్సీ పట్టిన పచ్చడిలో వేసి కలుపుకొని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని అసలు తింటుంటే అండి, నేతి బీరకాయ అని పేరు ఎలా వచ్చిందో కానీ అసలు టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ అండి. అద్దిరిపోతుంది. వేడన్నం కదా! అసలు ఇంకా ఫస్ట్ లెవెల్‌లో ఉంది. చాలా బావుందనమాట. చూస్తుంటే అసలు అన్నం కాలుతుంది గానీ, ఎప్పుడు తినాలా? ఎప్పుడు నోట్లోకి వెళ్తదా? అన్నట్టు వెయిటింగ్ అనమాట. సో, చాలా బావుంటుందండి. ఫస్ట్ టైమ్ చేసినా సూపర్‌గొచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై.